రీసెంట్గా ఏపీలో ఎగ్జిట్ పోల్స్ అనేది ఒక సంచలనం అయితే సృష్టించడం జరిగింది. ముఖ్యంగా ఆరా మస్తాన్ సర్వేకి ఎంత క్రెడిబిలిటీ ఉందో మనందరికీ తెలుసు కదా. ఈ యొక్క ఆరా మస్తాన్ సర్వే ఏపీలో వైసీపీ గెలుస్తుంది అని చెప్పగానే చాలామందికి, ఏపీలో ఉన్న ప్రముఖులకి చాలామందికి భయం చుట్టుకుందని అయితే మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజుకి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాదు అని చెప్పేసి ఆయన రకరకాల విమర్శలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ మీద చాలా వ్యక్తిగతంగా దాడి చేయడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారిగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే తనని ఎక్కడ టార్గెట్ చేస్తాడో అని చెప్పేసి రఘురామకృష్ణరాజు అయితే భయపడటం జరుగుతుంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు ఒకవేళ కూటమి అధికారంలో, ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆయన హైదరాబాద్ పారిపోతాడు, ఇక్కడ ఉండిలో ఉండడు, ఏపీలో ఉండడు అని చెప్పేసి చాలామంది వైసీపీకి చెందిన వ్యక్తులు అయితే అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా మనందరికీ తెలుసు కదా, ఎన్నికల కన్నా ముందు ఆయన నరసాపురం నియోజకవర్గంలో పర్యటన చేయడం కోసం కోర్టు పర్మిషన్ అడిగి మరీ రావడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ కోర్టు పర్మిషన్ లేకపోతే ఆయన ఏపీలోకి అడిగి పెడితే ఎక్కడ ఆంధ్ర పోలీసులు అరెస్ట్ చేస్తారనే భయంతో ఆయన ముఖ్యంగా కోర్టు పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు కూడా అదే సేమ్ సిచ్యువేషన్ రఘురామకృష్ణరాజుకి ఎదురవుతుంది. ఒకవేళ మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రఘురామకృష్ణరాజుని పక్కా టార్గెట్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళిద్దరికి మధ్య ఉన్న వైరం అలాంటిది. ఇలాంటి సందర్భంలో రఘురామకృష్ణరాజు, ఇలాంటి సందర్భంలో మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రఘురామకృష్ణరాజు హైదరాబాద్ పారిపోతాడు అని చెప్పేసి వైసీపీ నాయకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కానీ ఒకవేళ ఏపీలో వైసీపీ గెలిస్తే మాత్రం రఘురామకృష్ణరాజుకి గడ్డు పరిస్థితులు ఎదురవుతాయి అనేది మనకైతే తెలుస్తుంది. ఓకే మరి, thank you.